అందరికీ నమస్తే, నేను మీ Anjali. Welcome back to Anjali cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తెలంగాణ స్పెషల్ నిప్పట్లు. చాలా ఈజీగా, క్రిస్పీగా, క్రంచీగా ఎలా చేసుకోవచ్చో చూపిస్తున్నాను. క్రిస్పీ క్రిస్పీగా, క్రంచీగా చాలా రుచిగా ఉంటాయండి. తిన్నా కొద్దీ తినాలనిపించేంత రుచితో చాలా బాగుంటాయి. అయితే nippattu ఒక్కసారి ఈ ప్రాసెస్లో కనుక చేస్తే ఒక్కరే ఎన్ని నిప్పట్లైనా చేసేయచ్చు, ఎవరి హెల్ప్ లేకుండా. అయితే ఇక లేట్ ఎందుకు, రెసిపీ ప్రాసెస్ ఏంటో చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని అందులోకి ఒక పావు కప్పు దాకా పుట్నాల పప్పు తీసుకోండి. మీరు కావాలంటే అరకప్పు దాకా అయినా తీసుకోవచ్చు. అలాగే మరొక పావు కప్పు దాకా వేయించి పొట్టు తీసేసిన పల్లీలు కూడా వేసుకోండి. సేమ్ ఇవి కూడా అంతేనండి. మీకు ఇష్టం ఉంటే ఇవి కూడా అరకప్పు దాకా తీసుకోవచ్చు. వీటిని మరీ మెత్తగా కాకుండా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇప్పుడు మీకు గ్రైండ్ చేసాక చూపిస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఉంటేనే పలుకులు అక్కడక్కడ తగులుతూ తినేటప్పుడు బాగుంటుంది. ఈ పౌడర్ని ఒక వెడల్పాటి పళ్ళెంలోకి తీసుకోవాలి. నెక్స్ట్ పిండి జల్లించుకోవడానికి జల్లెడ కూడా తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల దాకా పొడి బియ్య పిండి తీసుకొని జల్లించుకోవాలి. ఇలా 2 కప్పుల బియ్య పిండిని జల్లించుకున్న తర్వాత జల్లించగా వచ్చిన డస్ట్ అంతా కూడా పడేసేయండి. మళ్ళీ అదే జల్లెడలో బియ్యపిండి కొలుచుకున్న అదే కప్పుతో ఒక అరకప్పు దాకా మైదా పిండి కూడా తీసుకొని అది కూడా జల్లించుకోవాలి. ఇలా పూర్తిగా జల్లించేసుకున్న తర్వాత జల్లెడను పక్కకు తీసేయండి. ఇప్పుడు ఇందులో ఒక పావు కప్పు దాకా బొంబాయి రవ్వని మిక్సీ జార్లోకి వేసి ఫైన్గా గ్రైండ్ చేసేసి వేసుకోండి. నెక్స్ట్ ఒక టేబుల్ స్పూన్ దాకా కారం, నెక్స్ట్ ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా తెల్ల నువ్వులు, ఒక టీ స్పూన్ దాకా జీలకర్ర అండ్ కొద్దిగా కరివేపాకుని సన్నగా తరిగి వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు, ఇక్కడ నేను ముప్పావు టీ స్పూన్ దాకా వేసానండి. ఇదైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. మీరు మీ రుచికి సరిపడా వేసుకోండి. అలాగే nippattu క్రంచీగా రావడానికి 2 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ని వేడి చేసి ఇందులో వేసుకోవాలి. ఇది వేడివేడిగా ఉంటుంది కాబట్టి ఫస్ట్ స్పూన్తో కలపండి. చేత్తో కలిపేశారంటే చెయ్యి కాలుతుంది. ఫస్ట్ స్పూన్తో కలిపాక తర్వాత చేత్తో రబ్ చేస్తూ బాగా కలపండి. ఇప్పుడు పిండి కలపడానికి నీళ్లు తీసుకొని కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండి ముద్ద అయ్యేదాకా కలుపుకోవాలి. ఫస్ట్ నేను ఒక హాఫ్ కప్ దాకా పోసానండి. పోసి కలిపిన తర్వాత మళ్ళీ ఒక కప్పు నీళ్లు తీసుకొని పిండి కన్సిస్టెన్సీ అనేది చూసుకుంటూ కొంచెం కొంచెంగా పోసుకుంటూ పిండిని కలుపుతున్నాను. ఇక్కడ నాకు టోటల్గా పిండి కలపడానికి 1.5 కప్పుల నీళ్ళైతే పట్టాయండి. సో చూశారు కదా, పిండి ఇలా ముద్ద అయ్యేదాకా కలిపిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ అనేది ఇలా ఉండాలి. ఇప్పుడు ఇందులో నుండి పిండి కొద్ది కొద్దిగా తీసుకుంటూ నిప్పట్లుగా ఒత్తుకోవాలి. అలాగే పిండి కూడా ఆరిపోకుండా చూసుకోండి. ఇప్పుడు nippattu ఒత్తుకోవడానికి ఇలాంటి ప్లాస్టిక్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ తీసుకొని దానికి ఆయిల్ని గ్రీస్ చేసుకోవాలి.
ఆయిల్ గ్రీస్ చేసేసి పిండి ముద్ద పెట్టి దానిపైన మరొక ప్లాస్టిక్ కవర్ ఉంచి చేత్తో కాకుండా ఇలా మంచినీళ్ళు తాగే లోటాతో ప్రెస్ చేయండి. ఈజీగా స్ప్రెడ్ అవుతుంది. చేత్తో అయితే కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి. ఇలా అయితే చక్కగా రౌండ్గా వస్తుంది. ఒక చోట మందంగా ఒక చోట పలచగా రాకుండా సమానంగా ఉంటుంది. మీరు ఇలాగే ఒక పెద్ద కవర్ని తీసుకొని ఒక వాయికి సరిపడా వత్తేసి పెట్టుకోండి. అవి ఫ్రై చేశాక మళ్ళీ ఒత్తుకోవచ్చు. ఇప్పుడు ఇవి ఫ్రై చేయడానికి స్టవ్ మీద అడుగు మందంగా ఉండే కడాయిని పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి వేడి చేయండి. ఆయిల్ వేడయ్యాక మనం ఒక వాయికి సరిపడా ఒత్తి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఒకటి వేసాక అది పైకి తేలాక మరొకటి వేయండి. అప్పుడు ఒకదానికొకటి అతుక్కోకుండా ఉంటాయి. మీడియం టు హై ఫ్లేమ్లో మంచి కలర్లోకి వచ్చి క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోండి. మీరు గినుక ఇవి కరెక్ట్గా ఫ్రై చేయకపోతే మెత్తగా వచ్చేస్తాయండి. సో ఇలా ఆయిల్లో వచ్చే నురగ తగ్గి క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లో నుండి తీసేయండి. ఎక్స్ట్రా ఆయిల్ని డ్రైన్ చేసేసుకొని వెడల్పుగా ఉండే పళ్ళెంలోకి తీసుకొని చల్లారనివ్వండి. మిగిలిన పిండిని కూడా ఇలాగే బ్యాచెస్ వైజ్గా ఒత్తుకుంటూ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. ఇలా మనం కలిపిన పిండి మొత్తం అయిపోయేదాకా ఈ ప్రాసెస్ను కంటిన్యూ చేయండి. మొత్తం ఫ్రై చేసుకొని వీటిని చల్లారనివ్వండి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎన్ని రోజులైనా సరే పాడవకుండా మెత్తబడకుండా అంతే ఫ్రెష్గా ఉంటాయండి. సో అంతేనండి, క్రిస్పీ క్రిస్పీగా క్రంచీగా కరకరలాడుతూ తెలంగాణ స్పెషల్ నిప్పట్లు అయితే తయారైపోయాయి. సో ఇంకెందుకు లేట్, ఈ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.